టాలీవుడ్ ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు. కిడ్నీ సంబంధిత సమస్యలతో పాటు షుగర్, బీపీ వ్యాధులతోనూ పోరాడుతున్నాడు. గతంలో తీవ్ర అనారోగ్యంతో గాంధీ ఆసుపత్రిలో చేరి చికిత్స తీసుకున్నాడు. అప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ 2 లక్షల ఆర్థిక సాయాన్ని చేశారు. దీంతో కొన్ని రోజులు బాగానే ఉన్నాడు నటుడు. అయితే మళ్ళీ ఇప్పుడు ఆసుపత్రి పాలయ్యాడు ఫిష్ వెంకట్. తీవ్ర అనారోగ్య పాలు కావడంతో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స తీసుకుంటున్నాడు. మరోవైపు ఫిష్ వెంకట్ ట్రీట్మెంట్ కోసం సాయం చేసేందుకు దాతలు ముందుకు రావాలని నటుడి భార్య, కూతురు చేతులెత్తి మొక్కుతున్నారు. ఈ క్రమంలోనే ఫిష్ వెంకట్కు సరైన చికిత్స అందితే బ్రతికే ఛాన్స్ ఉందని వైద్యులు చెబుతున్నారు. ఫిష్ వెంకట్ కిడ్నీ సమస్యకు డయాలసిస్ చేయించుకుంటున్నారు. కానీ ఆయన పరిస్థితి ఇప్పుడు మరింత క్షీణించింది. ఇప్పుడు అవయవ మార్పిడి చేస్తే ఆయన ప్రాణాలకు ముప్పు తప్పుతుంది. ప్రస్తుతం ఆయనను బతికించుకునేందుకు ఇదొక్కటే మార్గమని డాక్టర్లు చెబుతున్నారు. ప్రస్తుతం డయాలసిస్ చేస్తే ఫిష్ వెంకట్ పరిస్థితి మెరుగుపరచవచ్చు. కానీ మళ్ళీ సిక్ అవ్వడం ఖాయం. పైగా ఆయన ఎక్కువగా స్పృహలో ఉండటం లేదు. ఒక్క డయాలసిస్ చేసినప్పుడు మాత్రమే ఆయన కాస్త మెరుగ్గా కనిపిస్తున్నారు. వీలైనంత త్వరలో ఆయనకు కిడ్నీని మార్పిస్తే బ్రతికే అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు. ఇక ఫిష్ వెంకట్ 100కు పైగా చిత్రాల్లో నటించి నవ్వించారు. తన స్టైల్ ఆఫ్ డైలాగ్ డెలివరీతో అందరినీ కడుపుబ్బా నవ్వించారు. అలాంటి ఆయన ఇప్పుడు ఆసుపత్రి బెడ్పై ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న సినీ అభిమానులు ఫిష్ వెంకట్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు.